అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము సామెతల గ్రంథము 20వ అధ్యాయము 22వ వచనం. కీడుకు ప్రతి కీడు చేసెదననుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకోవద్దు. అంటే నీకు ఎవరైనా కీడు చేశారనుకోండి, నిన్ను ఎవరన్నా దూషిస్తున్నారు, నిన్ను ఎవరన్నా బాధిస్తున్నారు, నిన్ను ఎవరన్నా ఇబ్బంది పెడుతున్నారు, నిన్ను చాలా ఇరిటేట్ చేస్తున్నారు అనుకోండి, నువ్వు తిరిగి మరలా కీడు చేయాలి అనుకోవద్దు, తిరిగి మరలా కీడు కూడా చేయొద్దు. అయితే ఇప్పుడు నేనేం చేయాలి అంటే, యెహోవా కొరకు కనిపెట్టుకో, ఆయన నిన్ను రక్షిస్తాడు. ఇక్కడ ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 35వ వచనంలో చూసుకుంటే, వారి కాలు జారు కాలమున పగ తీర్చుటయు ప్రతిఫలమిచ్చుటయు నావే, వారి ఆపద్దినము సమీపించును, వారి గతి త్వరగా వచ్చును అని చెప్తున్నాడు. చూడండి, వాళ్ళ కాలు జారే కాలము పగ తీర్చుటయు ప్రతిఫలం ఇచ్చుటయు నావే అని చెప్తున్నాడు. అంటే ఆయనే సమయం వచ్చినప్పుడు నిన్ను ఎవరైతే దూషించారో, నిన్ను ఎవరైతే బాధించారో, నిన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టారో, డిస్టర్బ్ చేస్తారో వారి మీద ఆయన పగ తీర్చుకుంటాడు. అనవసరంగా నువ్వెందుకు తిరిగి వాళ్ళకి కీడు చేయడము, ఇబ్బంది పెట్టడము? సైలెంట్గా ఉండు, దేవుని కొరకు కనిపెట్టు. దేవుడు వారికి అవకాశం ఇస్తాడు. వారు మార్చుకుంటే సంతోషం, మార్చుకొని నీకు క్షమాపణ చెప్పి తప్పు తెలుసుకుంటే మంచిది. లేదనుకో, ఆయనే నీ పక్షముండి వారిపైన పగ తీర్చుకుంటాడు. ప్రైజ్ the lord అని చెప్పి చెప్తున్నాడు అనమాట కదా. ఆ సమయం వస్తుంది, త్వరగా వస్తుందని చెప్పాడు. ఆపద్దినము వారికి త్వరగా వస్తుంది, అప్పుడు నేను పగ తీర్చుకుంటా అని చెప్పాడు. కాబట్టి అనవసరంగా నువ్వెందుకు వారిపైన పగ తీర్చుకోవడం, నువ్వెందుకు అనవసరంగా వారిపైన తిరిగి కీడు చేయాలనుకోవడం ఎందుకు చెప్పు. కాబట్టి రిలాక్స్గా ఉండు, దేవుడే కార్యం చేస్తాడు. నువ్వు దేవునికి మొర్రపెట్టు, దేవుని అడుగు, అప్పుడు ఆయనే కార్యం చేస్తాడు. Praise the lord. చూడండి, కీర్తనలు 94వ అధ్యాయము 1వ వచనం. యెహోవా ప్రతీకారము చేయుదేవా, ప్రతీకారము చేయుదేవా, ప్రకాశింపుము. చూడండి, నాకు కీడు చేశారు, నన్ను ఇబ్బంది పెట్టారు, నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు అని చెప్పేసి బాధపడుతున్నావు కదా, తిరిగి కీడు చేయొద్దు. కానీ ప్రతీకారం చేయగలిగే మన దేవుడు ఉన్నాడు మనకి. కాబట్టి ఆయనకు అవకాశం ఇవ్వండి, ఆయన యొద్దకు వచ్చి కనిపెట్టండి, ఆయన ఉత్తరమిస్తాడు. అలాగే నీ పక్షమున ఆయన ప్రతీకారం తీర్చుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడు అనుకోండి, తన బిడ్డకు ఎవరైనా అన్యాయం చేస్తారు, లేకపోతే బాధించారు, ఏదో ఒకటి చేస్తారనుకోండి. ఆ తండ్రి ఏం చెప్తాడు? నువ్వేం చేస్తావు చేసుకో, నాకు సంబంధం లేదు ఇది, ఎందుకంటే వాళ్ళు గొడవ చేసింది నీ పైన కదా, నాకెందుకు, నాకు సంబంధం లేదని చెప్పి సైలెంట్గా కూర్చుంటాడా? తన బిడ్డను పక్కన పెట్టి ఆ తండ్రి వెళ్తాడు. నా బిడ్డను ఎందుకు కొట్టారు, నా బిడ్డను ఎందుకు తిట్టారు, నా బిడ్డపైకి ఎందుకు వస్తున్నారు అని చెప్పేసి తండ్రి వెళ్ళి ఆ గొడవలో కల్పించుకుంటాడనమాట కదా. ఆ తండ్రి ముందుంటాడు. అలాగే మన పక్షమున మన తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆయనకు అవకాశం ఇవ్వండి. తిరిగి మరలా మీరు కీడు చేయాలని అనుకోవద్దండి.
ఆయనకు మొర్రపెట్టండి, ఆయనే రక్షిస్తాడు, ఆయనే కృప చూపుతాడు, ఆయనే ప్రతీకారం తీర్చుకుంటాడు. Praise the Lord. అలాగే ఇక్కడ రోమీయుల పత్రిక 12వ అధ్యాయము 19వ వచనంలో కూడా మనం వస్తే, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడని, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది అని చెప్తుంది వాక్యం. అయితే చూడండి ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకోవద్దు. వాళ్ళు మీకు కీడు చేస్తుండొచ్చు, మిమ్మల్ని బాధించుండొచ్చు, అలా అని చెప్పి తిరిగి మరలా మీరు పగ తీర్చుకోవద్దు. దేవుని ఉగ్రతకు చోటు ఇవ్వండి. ఎందుకంటే పగ తీర్చుట మీ పని కాదు నాన్న, పగ తీర్చుట నా పని. నా బిడ్డను ఎవరన్నా ముడితే నా కన్నుగుడ్డు ముట్టినట్టు కదా. మరి అలాంటప్పుడు నా కన్నుగుడ్డు ముట్టినప్పుడు పగ తీర్చుట నా పని కాదా అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి నేనే ప్రతిఫలం ఇచ్చేది కూడా అని చెప్పి చెప్తున్నాడు అనమాట. నీకు నేను ప్రతిఫలం ఇస్తాను, నువ్వు టెన్షన్ పడద్దు, నువ్వు రిలాక్స్గా ఉండు, నువ్వు తిరిగి కీడు చేయొద్దు, నేను పగ తీర్చుకుంటాను నీ పక్షమున అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి మనము దేవునికి అవకాశం ఇవ్వాలి, కానీ తిరిగి మనము కీడు చేయకూడదు. తిరిగి వారి మీదకు కీడు చేయాలి, వాళ్ళు గొడవ చేయాలి, వారిని ఎలాగోలా ఏదో ఒకటి చేయాలి అని మనము అనుకోకూడదు. దేవుని దగ్గరకు వచ్చి మనం కనిపెట్టాలి, ప్రభా ఇదో ఇలా జరిగింది, పలానా వ్యక్తి నన్ను ఇలా బాధిస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, దూషిస్తున్నాడు, ఇలా జరుగుతుంది, తండ్రి నా తప్పుంటే మన్నించండి, అతను ఇలా చేస్తున్నాడని చెప్పేసి నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన నిన్ను రక్షిస్తాడు. వీలైతే నీకు ఇంకా మంచి మనసు ఉందనుకోండి, ప్రభా తెలియక చేశాడు ప్రభా, క్షమించేయండి ప్లీజ్ అని చెప్పండి, ఆయన చూసుకుంటాడు ఏం చేయాలో. Praise the Lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మీరు కూడా నీకెవరైనా కీడు చేశారని చెప్పేసి మీరు కూడా తిరిగి కీడు చేస్తున్నారా? వారిని తిరిగి ఇబ్బంది పెడుతున్నారా? తిరిగి బాధిస్తున్నారా? బాగా ఆలోచించుకోండి. మీరు కీడు చేయొద్దు, మీరు అలాంటి వాటిలో కల్పించుకోవద్దు, దేవునికి అవకాశం ఇవ్వండి, దేవుని ఉగ్రతకు చోటు ఇవ్వండి అని వాక్యం స్పష్టంగా చెప్తుంది అనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా నీకు అలా జరిగిండొచ్చు, ఒకవేళ నీ కీడు చేసిండొచ్చు, నిన్ను బాధించుండొచ్చు, సైలెంట్గా దేవుని దగ్గరకు వచ్చి మోకాలేసి ఆయనతో చెప్పండి. ఆయనే మిమ్మల్ని రక్షిస్తాడు. మీ పక్షమున ఆయన ఉండి మీ శత్రువులకు ఆయనే పగ తీర్చుకుంటాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి కీడుకు ప్రతి కీడు చేయొద్దు అని నాతో మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే పగ తీర్చుకుంటున్న నా పని కాబట్టి దేవుని ఉగ్రతకు మీరు చోటు ఇవ్వండి, మీరు తిరిగి కీడు చేయొద్దు, తిరిగి మరలా మీరు వారి మీద గొడవలకు వెళ్ళొద్దు అని చెప్పి తెలియజేసినందుకు కృతజ్ఞతలు. ఎందుకంటే మీకు ఎవరైనా కీడు చేస్తే, మిమ్మల్ని ఎవరన్నా ముట్టితే నా కన్నుగుడ్డును ముట్టినట్టు కదా, కాబట్టి నేను పగ తీర్చుకుంటాను, నాకు అవకాశం ఇవ్వండి అని తెలియజేసినందుకు కృతజ్ఞతలు. మీరు సైలెంట్గా రిలాక్స్ అయిపోండి, నేను చూసుకుంటానని మీరు తెలియజేసినందుకు కృతజ్ఞతలు. ఒకవేళ మీకు ఎవరైనా కీడు చేస్తే, మీరేం చేయొద్దు, కీడు చేయాలని అనుకోవద్దు, కానీ యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయనే నిన్ను రక్షించునని మీరు తెలియజేస్తున్న రీతిగా తండ్రి, మేము కూడా ఇంకా ఇక నుంచి ఇతరులకు మా కీడు చేసినా సరే మేము కీడు చేయకుండా తండ్రి మీ కొరకు కనిపెట్టి తండ్రి మేము యేసయ్య ప్రతి విషయాన్ని మీకు చెప్పుకోవడానికి కృపనందించమని ప్రార్థిస్తున్నాం. అటువంటి మనసు మాకు ఇవ్వండి. మా మనసును మేము నిమ్మలం చేసుకొని తండ్రి మీ వైపు చూడడానికి, తండ్రి మీ వైపు తిరగడానికి సహాయం చేయండి. ఒకవేళ ఇంతవరకు కూడా ఇలా ఎవరన్నా ఉంటే తండ్రి వారి మనసుల్లో కూడా నాయన ప్రభు ఆలోచన కలిగించి వారిని పూర్తిగా మీ వైపుకి ఆకర్షించండి తండ్రి. మీకు అన్ని విషయాలు చెప్పుకొని ఇతరులు కీడు చేయకుండా తండ్రి మీకు అవకాశం ఇవ్వడానికి, మీ ఉగ్రతకు చోటు ఇవ్వడానికి సహాయం చేయమని, కృపనందించమని మీకే వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ తండ్రి ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి సమస్తం మీ పాదాల చెంతబెట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.